నమస్తే friends, welcome to megaminds. ఈరోజు మనం జాతీయవాదులు, హిందుత్వవాదులు లేదా ఈ సమాజం కోసం, ధర్మం కోసం పనిచేసే వాళ్ళు కష్టాలు పడాల్సిందేనా, అవమానాలు భరించాల్సిందేనా, అపవాదులు గురి కావాల్సిందేనా అనే విషయం మీద మాట్లాడుకుందాం. నిజంగా చెప్పాలంటే దేశభక్తి అనేది చాలా కష్టంతో కూడుకున్న పనిగా అనిపిస్తూ ఉంటుంది. హరిశ్చంద్రుడి కాలం నుంచి ధర్మరాజు, కృష్ణుడికి కూడా నిందలు, అపవాదులు పడక తప్పలేదు. మనం ఈ స్వతంత్ర ఉద్యమం కాలం నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే ఇలాంటి నిందలు మోసినటువంటి వ్యక్తులు, ఇంకా మోయబడుతూనే ఉన్నటువంటి వ్యక్తులు గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా చెప్పాలంటే హిందూ ధర్మం కోసం, దేశం కోసం, ఈ సనాతన ధర్మం కోసం పనిచేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కోల్పోవడమే తప్ప సంపాదించుకున్నది అనేది లేకపోతే నిలబెట్టుకున్నది అనేది కూడా చాలా అరుదుగా ఉన్నారు. సో అలాంటి వ్యక్తులు వాళ్ళ జీవితంలో ఏం కోల్పోయారు, ఏమి అవమానాలు పడ్డారు, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం, ఈ మన సనాతన హైందవ ధర్మం కోసం వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చెప్పాలంటే యువకులు, ముగ్గురు యువకులు, రాజ్గురు, భగత్ సింగ్, సుఖ్దేవ్, వీళ్ళ స్నేహితులు అంతా కలిసి ఈ దేశం కోసం విప్లవ ఉద్యమాన్ని ఎంచుకొని, విప్లవ పంతాన్ని ఎంచుకొని ఈ దేశం కోసం స్వతంత్ర పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళని దారి తప్పిన దేశభక్తులు అని చెప్పి ఇదే సమాజం కోసం, ధర్మం కోసం, దేశం కోసం పనిచేసేటువంటి మరొక వర్గం వాళ్ళని దారి తప్పిన దేశభక్తులు అని చెప్పి ముద్ర వేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎక్కడా వెనకడుగేయకుండా ఈ ధర్మం కోసం ప్రాణత్యాగం చేసి కొన్ని లక్షల మంది యువకుల్లో వాళ్ళు ప్రేరణగా జీవించారు. ఆ విధంగా వాళ్ళు దారి తప్పిన దేశభక్తులంటూ అవమానాలకు గురయ్యారు. ఏ వందే మాతర ఉద్యమం కారణంగానైతే ఆ యువకుల్లో చైతన్యం వచ్చిందో అదే వందే మాతర ఉద్యమం 1884లో రాస్తే 1905లో దేశమంతా విస్తరించి ఒక ఉవ్వెత్తున ఎగసపడి ఈ దేశంలో నలుమూలలకి వందే మాతర నినాదం చేరింది. ఆనందమఠం చేరడానికి 21 సంవత్సరాలు, ఈ దేశమంతా విస్తరించడానికి 21 సంవత్సరాలు పట్టింది. ఆనందమఠంలో ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని మొట్టమొదటగా పాడిన వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. నిజంగా చెప్పాలంటే రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా అవమానాలు తప్పలేదు. నేటికి కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ మీద అవమానాలు చేస్తూనే ఉన్నారు, నిందలు వేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆయన జనగణమన అధినాయక జయహే అనే ఒక జాతీయ గీతాన్ని రాయడం వల్ల అది బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా రాశాడు. బ్రిటిష్ వాళ్ళని అధినాయకులు అన్నాడు. భారత భాగ్య విధాత వాళ్లే, బ్రిటిష్ వాళ్లే ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చారు అని చెప్పి వాళ్ళని కీర్తిస్తూ రాశాడు ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ అంటూ ఈ రోజు కూడా ఆయన మీద నిందలు వేసేవాళ్ళు లేరంటే మీకు నమ్మబుద్ధి కాదు. ఈ రోజు కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ మీద నిందలేస్తున్నారు, కానీ అది అసత్యం. వారు అధినాయకుడిగా భారత భాగ్య విధాతగా కొలిచింది ఆ విష్ణుమూర్తిని, ఆ భగవంతుడు శ్రీకృష్ణుణ్ణి విష్ణుమూర్తిగా ఆయన అధినాయకుడిగా భాగ్య విధాతగా ఆయన కొనియాడాడు. ఎందుకంటే అప్పటికే తల్లిని వందే మాతరం అని పిలుస్తూ తల్లిని కీర్తించినటువంటి బంకించంద్ర చటర్జీ రాసినటువంటి ఆనందమఠంలో రాసినటువంటి వందే మాతర గీతాన్ని ఆలపించిన వ్యక్తి తర్వాత ఈ దేశంలో ప్రతి ఒక్క యువకుడు కూడా భగవద్గీత చేతిలో పెట్టుకొని ఉరికంబాన్ని ముద్దాడాడు. కాబట్టి అంతకన్నా గొప్ప అధినాయకుడు ఆ భగవద్గీతలో ఉన్నటువంటి కృష్ణుడు ఏదైతే చెప్పాడో ఆ విషయాల్ని నమ్మి ఈ దేశం కోసం ఉరిని ముద్దాడినటువంటి వ్యక్తుల్ని ప్రేరణగా తీసుకొని ఆయన అధినాయకుడిగా విష్ణుమూర్తిని కొలిచాడు. అంతేగాని వీళ్ళు అన్నట్లు, వీళ్ళు ప్రచారం చేసినట్లు భారత భాగ్య విధాతగా బ్రిటిష్ వాళ్ళని కొనియాడలేదు. నోబెల్ శాంతి బహుమతి కూడా దానికి ఇవ్వలేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కావాలని కుట్రపూరితంగా అపవాదులు నిందలు వేస్తున్నారు నిజం చెప్పాలంటే. ఆ తర్వాత మీకు ఇది నచ్చకపోవచ్చు నేను చెప్తున్నానని చెప్పి, గాంధీ లోకం మొత్తం ఆయన్ని జాతిపితగా మహాత్ముడుగా కొలిచింది. కానీ అటువంటి వ్యక్తికి కూడా అవమానాలు తప్పలేదు. నేటికి కూడా గాంధీని విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు. గాంధీ అలా చేయకపోతే బాగుండేది, ఇలా చేయకపోతే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది, అలా చేస్తే బాగుండేది అని చెప్పి. కానీ ఈరోజు మనకి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మనకున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో 1 లక్ష 2 లక్షల మంది మనకు వ్యక్తిగతంగా ఉంటే ఏ ఒక్కళ్ళకి ఒక ఫోన్ కాల్ లేకుండా, మనం కాల్ చేసి మాట్లాడకుండా సోషల్ మీడియాలో మనం పోస్ట్ చేస్తే పలానా సమయానికి పలానా ప్లేస్లో మనం అందరం కలుద్దామని ఒక ప్లేస్లో ఒక కలుద్దామని చెప్పి ఒక పోస్ట్ పెడితే ఎన్ని వందల మంది వస్తారో ఒకసారి చూడండి. కానీ ఆనాడు ఎంత లేదన్నా గాంధీ గారు ఆనాడు ఒక ఉప్పు పేరుతో, పిడికెటి ఉప్పు పేరుతో ఈ సమాజాన్ని ఏకీకృతం చేయడానికి పిలుపునిస్తే కొన్ని వందల మంది, వేల మంది ఆయన వెంట నడిచారు. ఆ విషయాన్ని మర్చిపోయి మనం ఆయన్ని విమర్శించాల్సిన పని లేదు. ఆయన ఖచ్చితంగా నిత్య స్మరణీయుడే గాంధీ గారు. కానీ ఆయన్ని ప్రతిరోజు సోషల్ మీడియాలో మనం అందరం అవమానిస్తూనే ఉన్నాం, నిందిస్తూనే ఉన్నాం. అలాగే అదే సమయంలో సావర్కర్ ఈ దేశానికి ఒక యువకుడిగా భార్య పిల్లలతో హాయిగా బారిస్టర్గా, లాయర్ గారిగా పిలుచుకుంటూ ఆయన కోట్లు సంపాదించాల్సిన వ్యక్తి యుక్త వయసులో అండమాన్ జైల్లో 11 సంవత్సరాలు మగ్గాడు నిజంగా చెప్పాలంటే. కానీ అటువంటి వ్యక్తిని 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గాంధీజీ హత్యానేరంలో జైల్లో పెట్టి హింసించింది. కనీసం అతనికి క్షమాపణలు కూడా చెప్పలేదు. నిర్దోషాన్ని తేలిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అతని క్షమాపణలు కూడా చెప్పలేదు. ఈ రోజు కూడా గాంధీ హత్యలో తన పాత్ర ఉంది అంటూ ప్రతిసారి విమర్శలు చేస్తూనే ఉంటారు. అదే కాకుండా ఈ రోజుకి కూడా సావర్కర్ మీద, ఫియర్లెస్ ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి సావర్కర్ మీద ఈ రోజుకి కూడా అతను బ్రిటిష్ వాళ్ళకి అపాలజీ లెటర్లు రాశాడని చెప్పి విమర్శిస్తూనే ఉంటారు. చచ్చిపోయిన వ్యక్తి, ఈ దేశం కోసం అండమాన్ జైల్లో 11 సంవత్సరాలు ఉన్న వ్యక్తి, ఈ దేశం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి ముగ్గురు అన్నదమ్ములు కలిగినటువంటి కుటుంబాన్ని ఈ రోజుకి హేళన చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా మీకు అర్థమై ఉండాలి, ఈ ధర్మం కోసం, దేశం కోసం, సమాజం కోసం పనిచేయాలంటే ముందుగా అవమానాలు భరించాలి, అపవాదులు భరించాలి, నిందలు భరించాలి. వీటన్నిటికీ సిద్ధమయ్యి మనం పనిచేయాలి. అదేవిధంగా అపాలజీ లెటర్లు అందరూ రాశారు, ఆయన ఒకడే కాదు, నెహ్రూ రాశాడు, పటేల్ రాశాడు, గాంధీ రాశాడు, అతనితో పాటు ఉన్నటువంటి అనేక మంది స్వతంత్ర సమరయోధులు, రాజకీయ ఖైదీలుగా ఉన్న వాళ్ళు అనేక మంది అపాలజీ లెటర్లు కాదు, మేము విడుదల కావాలనుకుంటున్నాము, మమ్మల్ని విడుదల చేయండి అని చెప్పి రాశారు. అది అపాలజీ లెటర్ కాదు. ఆ తరువాత మన అందరికీ నచ్చిన నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్, హిట్లర్నే గడగడలాడించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ను కూడా ఈ సమాజం, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు, పార్టీ అధ్యక్షుని కాకుండా అడ్డుకుంది. ఆయన అధ్యక్షుడయ్యి దేశం మొత్తాన్ని ఒక తాటి మీదకి తెచ్చి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొడదామని, ఒక విప్లవ మార్గంలో తరిమి కొడదామని ఆయన నిర్ణయించుకుంటే ఆయన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని కాకుండా అడ్డుకుంది. మన తెలుగు వాడినే చేసింది. అయినప్పటికీ కూడా నేతాజీని కాకుండా చేసింది. నేతాజీ ఆ యొక్క మనోవేదనతో ఈ ప్రపంచాన్ని విడిచి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నటువంటి పరిస్థితి. కానీ అదే సమయంలో అదృష్టం బాగుండి ఉద్ధమ్ సింగ్ లండన్లో వ్యక్తిని చంపడం వల్ల అక్కడి నుంచి మళ్ళీ ఆయనలో జవసత్వాలు నింపుకొని ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పనిచేయాలని చెప్పి నిశ్చయించుకొని మళ్ళీ తిరిగి పోరాటం చేస్తూ అదృశ్యమైనాడు. మనకి ఆ విషయం తెలుసు. అదేవిధంగా సుబ్రహ్మణ్య భారతి తమిళనాడులో ఒక అగ్రవర్ణ బ్రాహ్మణుడిగా పుట్టి తోటి బ్రాహ్మణులే, తోటి కులస్తులే, తోటి బంధువులే ఆయన అవమానించారు. ఎందుకంటే అంటరాని వాళ్ళ మీద విప్లవ మార్గాన్ని ఎంచుకొని విప్లవ కవితలు రాశాడు, గొప్ప రచయిత ఆయన. ఆయన కూడా తోటి కులస్తులే అంటరానితనాన్ని రూపుమాపడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి అతన్ని వెలవేశారు. కానీ ఆయన ఏ రోజు కూడా నన్ను ఈ సమాజం మొత్తం వెలవేసిందని చెప్పి ఆయన బాధపడకుండా ఈ దేశం కోసం, అంటరాని తను రూపుమాపడం కోసం ఆయన అనేక కష్టాలు పడి భార్య బిడ్డలతో బయటకు వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్య భారతి. అభినందనలు తప్పలేదు అతనికి కూడా. అదేవిధంగా మన రాజ్యాంగాన్ని లక్షలాది మంది ప్రాణత్యాగాలని తో వచ్చినటువంటి స్వతంత్ర భారతానికి రాజ్యాంగాన్ని తెచ్చినటువంటి వ్యక్తిని, రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తిని అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారిని కూడా అనేక మంది నేటికి విమర్శిస్తూనే ఉన్నారు. ఆయన చనిపోయి ఎక్కడ ఉన్నారు, కానీ విమర్శలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు కూడా. ఎందుకంటే ఆయన మంచి కోసం పనిచేశాడు, ఈ ధర్మం కోసం. ఏమంటారంటే ఆయన్ని, ఆయన ఒక పక్క దేశమంతా స్వతంత్ర ఉద్యమం జరుగుతూ ఉంటే ఆయన దళితుల కోసం, అంటరాని వాళ్ళ కోసం ఎందుకు పనిచేశాడు, దేశ స్వతంత్ర ఉద్యమం కోసం పనిచేయచ్చుగా అంటాడు. అసలు అంబేద్కర్ని మనం అర్థం చేసుకోలేదు. నిజంగా ఆ రోజు మనం అనుకున్నట్టు అంటరానితనం అనేది పోయి ఉన్నట్లయితే అప్పటికప్పుడే చిటికేస్తే స్వతంత్రం వచ్చేది. ఎందుకంటే ఆ సామాజిక వర్గంలో అంత బలమైనటువంటి ధర్మనిష్టాపరులు ఉన్నారు. ఈరోజు కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క దళిత్ కూడా హిందూ ధర్మంలో నుంచి ముస్లిం మతంలోకి మారలేదంటే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. అంత గొప్ప జాతి ఆ జాతి. కాబట్టి ఆయన ఈ అంటరానితనాన్ని రూపుమాపితే దేశంలో ఉన్న అనేక సమస్యలకు ఇదే విరుగుడు అని చెప్పి ఆయన భావించాడు. అంతేగాని స్వతంత్ర ఉద్యమంలో ఆయనకు పాల్గొనడం ఇష్టం లేక కాదు. అలాగే అటువంటి గొప్ప వ్యక్తిని గెలిచిన తర్వాత పదవిచ్చి పదవి విచ్యుతుని చేసి మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిస్టులు కలిసి బొంబాయిలో అతన్ని ఓడించారు అంబేద్కర్ గారిని. ఎన్ని అవమానాలకు గురి చేసి ఉండొచ్చు, ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా దేశం అంతా ఉవ్వెత్తున ఉద్యమంలో ఎగిసిపెడుతున్న సందర్భంలో ఒక 13 సంవత్సరాల యువకుడు నాగపూర్లో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ అనే ఒక చిన్న పిల్లవాడు, కేశవరావు అనే చిన్న పిల్లవాడు బ్రిటిష్ అధికారిని ముచ్చెమటలు పట్టించాడు వందే మాతరం నినాదం చేసి. అతడే పెద్దవాడయి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించాడు. అతను డాక్టర్ చదువుకున్నాడు. కొన్ని దేశాలు అతనికి వచ్చి మా దగ్గర పనిచేయమని ఆఫర్ కూడా ఇచ్చినాయి. కానీ ఇతర దేశాలు వెళ్ళి డబ్బు సంపాదించుకొని హాయిగా బతకాలనుకోకుండా, దేశం కోసం పెళ్లి చేసుకోకుండా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సంస్థను స్థాపించి నేడు అది ఒక సమాజానికి ఒక మర్రి వృక్షంలా సమాజానికి నీడనిస్తుందని చెప్పాలి. ఆయన మీద కూడా వీళ్ళందరూ ఏమంటారంటే అసలు ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ లేకపోతే డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదంటారు. స్వయంగా ఆయన అటవీ సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నాడు. అదేవిధంగా కొన్ని వందల మంది స్వయం సేవకులు ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఆయనకు కూడా అవమానాలు తప్పలేదు. ఆయన అసలు సంపూర్ణ స్వరాజ్యం, పూర్ణ స్వరాజ్యం అనే మొట్టమొదటి స్వతంత్రాన్ని తీసుకురావాలని చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ రెండవ సరసంఘ చాలక్, ఏ తప్పు ఎరిగినటువంటి వ్యక్తిని గాంధీజీ హత్య కేసులో 2 సంవత్సరాల పాటు జైల్లో ఉంచి కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణలు చెప్పలేదు. క్షమాపణలు చెప్పకపోవడమే కాక ఆర్ఎస్ఎస్ వలనే ఈ హత్య జరిగింది, గాంధీజీ హత్య జరిగిందని చెప్పి నేటికి కూడా గురూజీ మీద, సావర్కర్ మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు నాయకులు. అదేవిధంగా మనకందరికీ ప్రియమైన వాడు మన తెలుగువాడు Gurram_Jashuva. అతను క్రైస్తవుడు. క్రైస్తవుడిగా ఉండి కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ మన సంస్కృతి సాంప్రదాయాల కోసం అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ అతను పనిచేస్తూ ఉంటే అతన్ని కూడా క్రైస్తవుడు అని చెప్పి కొంతమంది మనవాళ్లే, ఎవరో కాదు మనవాళ్లే అతన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ ఈ దేశాన్ని అతను తల్లిగా భావించాడు. ఈ దేశాన్ని అతను మాతృభూమిగా రచన చేశాడు. మాతృభూమిగా అతను ఆలోచించాడు. మట్టిగా కాకుండా మాతృభూమిగా ఆలోచించాడు. అదేవిధంగా మట్టి అన్నం కాబట్టి గుర్తొచ్చింది మన గురజాడ అప్పారావు గారు, మరొక తెలుగువాడు. అతన్ని కూడా దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నాడని చెప్పి ఈ రోజుకు కూడా గురజాడ అప్పారావుని విమర్శించే వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఆయన చెప్పినటువంటి పర్సెప్షన్ వేరు. ఆయన ఈ దేశాన్ని మట్టి కంటే మనుషులు గొప్పవాళ్ళు అన్న విషయంలో, ఒరే మట్టిలాగా పడి చావమాకండ్రా, ఒక గడ్డలాగా ఒక చేతిని లేని దానిలాగా ఉండమాకండి, మనిషిలాగా ఆలోచించండిరా నాయన అని చెప్పి ఆయన అన్నాడు. అంటే ఏంటి, అరే మనిషివేనారా అంటాం. అంటే మనిషి అనేవాడు జాగృతమై ఉంటే మట్టి కోసం పనిచేయగలడు, ఈ దేశం కోసం అసలు మనిషి అనే ఆలోచనే నీకు లేకపోతే ఆ మట్టి గురించి ఏం ఆలోచిస్తావు నువ్వు? అసలు మట్టి గురించి ఆలోచించాలంటే నువ్వు మనిషిగా ఆలోచించాలి, మనిషిగా ఉండాలి, మనిషిగా నువ్వు బ్రతకాలి. మనిషిగా బ్రతికినప్పుడే ఈ మట్టి గురించి, ఈ భూమి గురించి నీకు ఆలోచన వస్తుంది. కాబట్టి ఆయన్ని కూడా, గురజాడ అప్పారావును కూడా ఈ నేటికి అవమానిస్తూనే ఉంది ఈ సమాజం. అదేవిధంగా మనకందరికీ తెలిసిన నేత, మన ప్రియ నేత లాల్ కృష్ణ అద్వానీ గారు, బీజేపీ నేత. వారు అయోధ్య శ్రీరామ మందిరం కోసం పెద్ద ఎత్తున రథయాత్ర చేశారు. అదేవిధంగా అయోధ్య రామజన్మభూమికి ఉద్యమానికి ఊపిరి పోశారు. ఆయన కూడా అందరూ చూశారు, దేశమంతా చూశారు అతని గొప్పతనం. కానీ పాకిస్తాన్లో జిన్నాని లౌకికవాదం చెప్పి ఒక మాట అన్నాడు. అప్పుడు దాకా పొగిడిన నోళ్లే వెంటనే లాల్కృష్ణ అద్వానీ గారి మీద ఎన్నో అబండాలు వేశారు. లాల్కృష్ణ అద్వానీ గారిని అర్థం చేసుకోలేదు ఈ సమాజం. నిజంగా చెప్పాలంటే లాల్కృష్ణ అద్వానీ గారు అన్న మాటల యొక్క అర్థం ఏంటంటే, ముస్లిం సమాజంలో విభజన తీసుకురావాలి, వేర్పాటువాదం తీసుకురావాలి, జిన్నా లౌకికవాది కాదు, జిన్నా ముస్లిం మతతత్వవాదిగా వాళ్ళు చెప్తారు అని చెప్పి ఆయన ఒక విధంగా ఆలోచిస్తే, మన వాళ్ళు ఆయన కామెంట్ చేయటం వల్ల, అపవాదు చేయటం వల్ల, లేదంటే నిందించడం వల్ల ఆ ఆలోచన పోయి ఈ ఆలోచన వచ్చి చివరికి ఆయన అవమానాలు, బాధలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలా అనేక మంది ప్రతిరోజు కూడా మన మీద నిందలు వేస్తూనే ఉంటారు. హిందూ ధర్మం కోసం, దేశం కోసం, ఈ సంస్కృతి కోసం, ఈ సాంప్రదాయాల కోసం, ఈ సమాజం కోసం పనిచేసే ప్రతి ఒక్కరి మీద ఈ సమాజం, మన చుట్టూ ఉండేవాళ్ళు, మన పక్కన తిరిగేవాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు, మనం ఉన్నప్పుడు ఒక మాట, మనం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతూనే ఉంటారు. కానీ మనం వాటిని వేటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఈ దేశం ముఖ్యం, ఈ ధర్మం ముఖ్యం అనుకున్నప్పుడు be like a RAW agent. RAW agent గురించి తెలుసు కదా. రా ఏజెంట్ కనుక అదృష్టం బాగుండి దేశభక్తుడిగా చనిపోతాడు ఒక్కొక్కసారి. అదృష్టం బాగోపోతే దేశద్రోహిగా చనిపోతాడు. మనం అంతే, అదృష్టం బాగుంటే పైకి వెళ్తాం, అదృష్టం బాగోపోతే ఈ దేశం కోసం పనిచేసిన వాడిగా చనిపోతాం. అంతేగాని తప్పటడుగులు వేయొద్దు, తప్పు చేయొద్దు. చాలామంది మనల్ని డబ్బు సంపాదించుకోవడం కోసమే వీళ్ళు మాట్లాడుతున్నారు అంటారు, కుల పిచ్చి అంటారు, ప్రాంతీయ పిచ్చి అంటారు, వీడికి సెల్ఫ్ డబ్బా అంటారు.
లేదంటే వీడి కోపం అంటారు, వీడు ఆర్గ్యూ చేస్తాడంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన మాటలు అంటారు. కానీ వేటిని పట్టించుకోవద్దు. మన లక్ష్యం, మన ధర్మం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన దేశం, వీటి కోసం మాత్రమే ఆలోచిస్తేనే ధర్మం కోసం పనిచేయండి. లేదు అవమానాలు భరించలేమంటే వదిలేయండి. ఎందుకంటే మన ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతాయి. చాలామంది సోషల్ మీడియాలో చూస్తున్నాను, ఈ గత 3-4 సంవత్సరాల్లోనే 4-5 రోజు హిందూ ధర్మం గురించి, దేశం గురించి మాట్లాడుతూనే ఆత్మహత్యలు చేసుకున్నారు. ధర్మం కోసం పనిచేసేటప్పుడు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. సావర్కర్ని ఆదర్శంగా తీసుకోండి. 11 సంవత్సరాలు అనేక సార్లు ఆయనకి ఆత్మహత్య చేసుకోవాలనిపించింది అండమాన్ జైల్లో. కానీ ఈ దేశం కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనతోటి ఆయన బతికాడు, ఈ ధర్మం కోసం నిలబడ్డాడు. మనం కూడా ప్రతి ఒక్కళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని బాధలైనా భరించాలి. కంట కాకీర్ణ మార్గాన్ని స్వయంగా స్వీకరించాలి. అంటే బాధలని, కష్టాలని, అవమానాలని, నిందలని స్వీకరించాలి. అప్పుడు మాత్రమే ఈ ధర్మం కోసం మనం పనిచేయగలుగుతాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. జై శ్రీరామ్.